మీర్‌పేట్ పోలీస్ డిపార్ట్‌మెంట్ ఆధ్వర్యంలో మహిళా రక్షణ విభాగం CDEW కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా స్థానిక జూనియర్ కళాశాల మరియు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పోలీసులు అందిస్తున్న సేవలు, కుటుంబ సలహా కేంద్రం ద్వారా లభించే సేవలు, మాదకద్రవ్యాల దుష్ప్రభావాలు, సోషల్ మీడియా వినియోగం (ఇంస్టాగ్రామ్, ఫేస్బుక్, బెట్టింగ్స్), కుటుంబ కలహాల పరిష్కార మార్గాలు, బాల్యవివాహాలు, ప్రేమలో మోసాలు వంటి అంశాలపై విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించారు. జాగృతి కళాజాత బృందం పాటల రూపంలో వివిధ సామాజిక అంశాలు మరియు వాటి పరిష్కార మార్గాలను ప్రదర్శించింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణ, పాఠశాల ప్రిన్సిపల్ కాంతారావు, తెలంగాణ టీచర్స్ ప్రెసిడెంట్ గోపాల్ నాయక్, బోధన మరియు బోధనేతర సిబ్బంది, స్థానిక ఎస్ఐ శ్రీనివాస రెడ్డి, ఏఎస్ఐ సుజాత, కౌన్సిలింగ్ కేంద్ర సిబ్బంది సరిత రెడ్డి, నవ్య పాల్గొన్నారు.
పొంగిపోదా గురువే దైవము, గురువే తేజము, గురువును మించిన తెరవు లేదులే. గురువే దైవము, గురువే తేజము. అక్షరాలు దిద్దించి, దీక్షతో బోధించి జీవిత
ఏం చేస్తాం? ఆ అమ్మాయి అయినా పర్వాలేదు, నేను పెళ్లి చేసుకోను అని చెప్పి కొన్ని కామెంట్లలో బయటకు వస్తున్నారు. అంటే ఆడపిల్లల్ని పుట్టనీయట్లేదు. మనం ఆడపిల్లలు మగపిల్లలు తేడా చూడదు. ఈ సమాజంలో ఇద్దరు కూడా సమానమే. మరి వెళ్తున్న రథచక్రానికి ఇద్దరు కూడా ఉంటేనే ప్రయాణం ముందుకు సాగుద్ది. మరి కాబట్టి ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, ఆడపిల్లల్ని పెరగనిద్దాం, ఆడపిల్లల్ని గౌరవిద్దాం తెలియజేస్తూ.
నువ్వు లేకపోతే మనిషి మనుగడ ఉండదయ్యాలా. ఆడపిల్లను నేను బ్రతకనీయనమ్మ ఉయ్యాలా, ఉయ్యాలా. నేను లేకపోతే మనిషి మనుగడ ఉండదయ్యాలా. నేను లేకపోతే వచ్చిందే అమ్మా, కడుపులోనే గుర్తుపడుతున్నదమ్మా. కదులుతున్న పిండాన్ని కడుపులో చిదిమేసేనమ్మా. కదులుతున్న పిండాన్ని కడుపులో చిదిమేసేనమ్మా. కదులుతున్న పిండాన్ని కడుపులో చిదిమేసేనమ్మా. కదులుతున్న పిండాన్ని కడుపులో చిదిమేసేనమ్మా. బతకనీయద్దమ్మ ఉయ్యాల, ఊగనీయద్దమ్మ ఉయ్యాల, బతకనీయద్దమ్మ ఉయ్యాల, ఊగనీయద్దమ్మ.
ఏం చేస్తాం? ఆ అమ్మాయి అయినా పర్వాలేదు, నేను పెళ్లి చేసుకోను అని చెప్పి కొన్ని కామెంట్లలో బయటకు వస్తున్నారు. అంటే ఆడపిల్లల్ని పుట్టనీయట్లేదు. మనం ఆడపిల్లలు మగపిల్లలు తేడా చూడదు. ఈ సమాజంలో ఇద్దరు కూడా సమానమే. మరి వెళ్తున్న రథచక్రానికి ఇద్దరు కూడా ఉంటేనే ప్రయాణం ముందుకు సాగుద్ది. మరి కాబట్టి ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, ఆడపిల్లల్ని పెరగనిద్దాం, ఆడపిల్లల్ని గౌరవిద్దాం తెలియజేస్తూ.
ఉత్తేజం పొంగిపోదా గురువే దైవము, గురువే తేజము, గురువును మించిన తెరవు లేదులే. గురువే దైవము, గురువే తేజము. అక్షరాలు దిద్దించి దీక్షతో బోధించి జీవిత.